Welcome to my channel. ఈరోజు అమ్మ వంటల రుచిలో traditional recipe కొబ్బరి తురుముతో పాలు అన్నం. కొంతమంది అయితే kobbari paramannam అని కూడా పిలుస్తారు. ఇప్పుడు ఇది ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక పాత్రలో మెజరింగ్ కప్పుతో అరకప్పు నార్మల్ రైస్ని వేసుకుని 2-3 సార్లు బాగా వాష్ చేసుకోవాలి. తరువాత ఇందులో అదే కప్పుతో 2 కప్పుల వరకు వాటర్ని వేసుకొని 20 నుంచి 30 నిమిషంల వరకు నానబెట్టుకోండి. ఇవి నానిలోపు వేరొక పాత్రలో ఏ కప్పుతో అయితే మనం రైస్ తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు బెల్లం, అరకప్పు వాటర్ని వేసుకుని బెల్లం కరిగేంత వరకు లో టు మీడియం ఫ్లేమ్లో కలుపుతూ ఉడికించుకోవాలి. బెల్లం కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్నటువంటి రైస్ను ఉడికించుకోవాలి. ఇది ఒక బాయిల్ వచ్చేంత వరకు హై ఫ్లేమ్లో ఉడికించుకోండి. బాయిల్ వచ్చిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లోకి పెట్టుకొని 10 నుంచి 15 నిమిషముల వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. రైస్ మెత్తగా ఉడికిన తర్వాత మెజరింగ్ కప్పుతో 1.5 కప్పు పాలు వేసుకొని కలుపుకుంటూ హై ఫ్లేమ్లో ఒక బాయిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. పాలు ఇలా పొంగు వచ్చిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లోకి పెట్టుకొని 5 నిమిషంల పాటు కలుపుతూ ఉడికించుకోండి. ఇది ఉడికేలోపు మిక్సీ జార్లో మెజరింగ్ కప్పుతో అరకప్పు పచ్చి కొబ్బరి ముక్కలు, 4 యాలకులను వేసుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చా పచ్చగా రుబ్బుకోవాలి. మీరు తురుముకొని కూడా వేసుకోవచ్చు. పని ఈజీగా అవ్వాలి అంటే ఇలా చేసుకున్నా కూడా సరిపోతుంది. బటన్ని మనం ఎదరికి తిప్పుతాం కదా, అలా కాకుండా వెనక్కి తిప్పినట్లయితే 2-3 సార్లు వెనక్కి తిప్పుకున్నట్లయితే ఇలా బరకగానే వస్తుంది. ఇది మొత్తం ఇందులో వేసుకొని ఇంకొక 3 లేదా 4 నిమిషంల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. 2 నిమిషంల పాటు చల్లారిన తర్వాత మనం ముందుగా కరిగించి పెట్టుకున్నటువంటి బెల్లమును వడకట్టుకుని వేసుకోవాలి. చెత్త ఏమైనా ఉన్నట్లయితే వచ్చేస్తుంది. ఇప్పుడు అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకుని ఒక బౌల్లోకి తీసుకుందాం. మీరు కావాలనుకుంటే నెయ్యిలో కొద్దిగా జీడిపప్పు, కిస్మిస్ని వేయించుకుని వేసుకోవచ్చు. లేదంటే డైరెక్ట్గా పైన కొద్దిగా నెయ్యి వేసుకుని తిన్నా కూడా చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా చాలా టేస్టీగా కొబ్బరి తురుముతో పాలన్నం రెడీ అయ్యింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో ఫీడ్బ్యాక్ పంపించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మరిన్ని వంటల కోసం amma vantala Ruchi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. Thank you for watching my video.